హాయ్ నమస్తే, welcome to our channel YVS Sarees Collections అండి. ఇప్పుడు మనం చూడబోయేవి నైటీస్ 3 మీటర్ బిట్స్ అండి. అవి మీకు విడిగా చూపిస్తాను. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ మట్టికి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన ఛానల్లో చూడబోయే కలెక్షన్స్ ఏంటంటే నైటీ బిట్స్ చూద్దామండి. ముందు మీకు 1 by 1 బిట్స్ అనేవి చూపిస్తాను. ఇదిగోండి, ఇది 3 మీటర్స్ బిట్స్ అండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒక బిట్ వచ్చి ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇలాగైతే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, 7032370689. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ అనేది పెడితే మేము అవైలబుల్ ఉందో లేదో చెప్తాము. దాన్ని బట్టి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి 3 మీటర్ బిట్స్ అండి. ఇది 6 మీటర్స్ ఉంది, సారీ 6 మీటర్స్ కావాలి అన్నా సరే ఇలా ఈ బిట్టు ఇచ్చేస్తామండి. ఇది వచ్చేసి కాస్ట్ 380 రూపీస్ అండి. 380 రూపీస్ 6 మీటర్స్ వచ్చేసి. 3 మీటర్స్ కావాలంటే 190 రూపీస్. 6 మీటర్స్ ఇలాగే కావాలి అనుకుంటే కనుక 380 రూపీస్. ఎనీ 2 తీసుకుంటే, ఇప్పుడు చూపించే వాటిలో ఎనీ 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తామండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాము. వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ఒక కలరు, 190 రూపీస్ అండి. 190 రూపీస్ అండి. ఎన్ని 2 బిట్స్ తీసుకుంటే free shipping, AP Telangana free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. 3 మీటర్స్ అండి ఇది. ఇదిగోండి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ మీద సన్న డిజైన్ వచ్చింది. ఇది 3 మీటర్స్ అండి, 190 రూపీస్. 2 బిట్స్ తీసుకుంటే మట్టుకి ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకు పంపిస్తామండి. ఇదిగోండి గ్రీన్ కలర్కి pink colour white colour flowers వచ్చినాయండి. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చితే, ఇది ఏంటంటే ఇది 4 మీటర్ 6 మీటర్స్ ఉంటుందండి. ఇది 6 మీటర్స్. 3 మీటర్స్ కావాలన్నా పంపిస్తాం. ఇందులో 3 మీటర్స్ అయితే 190 రూపీస్, 6 మీటర్స్ కావాలంటే 380 రూపీస్. ఇలా బిట్ బిట్గా తీసుకుంటే మట్టుకి ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తామండి. 2 బిట్స్ తీసుకోవాలని చెప్పాం కదా, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం 2 బిట్స్ తీసుకుంటే.
ఇది సిమెంట్ కలర్ అండి. ఇది కూడా 6 మీటర్స్ అండి. 6 మీటర్స్. దీని మీద రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయండి. White, red, green, parrot green. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా 6 మీటర్స్ బిట్టు తీసేసుకోవచ్చు. 380 rupees only. 380 rupees అండి, free shipping. 6 మీటర్ అయితే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తామండి, 380 రూపీస్. 3 మీటర్స్ కావాలంటే కనుక 2 బిట్స్ తీసుకోవాలండి, 190 రూపీస్. ఇదిగోండి, ఇది ఇంకో కలరు. ఇది చాక్లెట్ కలర్ అండి. White, black, purple colour flowers వస్తాయండి వీటి మీద. ఇది కూడా 6 మీటర్ బిట్టు. ఈ బిట్టు బిట్టు పరంగా తీసుకుంటే 380 రూపీస్ అండి, free shipping. AP Telangana అయితే ఫ్రీ షిప్పింగ్. లేదు ఇందుట్లో 3 మీటర్సే కావాలి అనుకుంటే 190 రూపీస్. 190 రూపీస్. దీనికి జతకి ఇంకో బిట్ తీసుకుంటేనే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది మరి ఇంకో కలర్ అండి. ఇది డార్క్ సిమెంట్ కలర్ వచ్చిందండి ఇది. దీనికి రెడ్ కలరు, వైట్ ఫ్లవర్స్ అండి. ఇది కూడా 6 మీటర్ బిట్టు. ఎలా 6 మీటర్స్ కావాలన్నా పంపిస్తాము, 3 మీటర్స్ కావాలన్నా పంపిస్తాం. 3 మీటర్స్ అయితే 190, 6 మీటర్స్ అయితే 380. ఇలా బిట్ పరంగా తీసుకుంటే 6 మీటర్స్ ఫ్రీ షిప్పింగ్ అండి. లేదు 3 మీటర్స్ తీసుకునేటట్టయితే కనుక ఇంకో బిట్ తీసుకోవాలి, అప్పుడు ఫ్రీ షిప్పింగ్లో అయితే మీకు పంపించగలం. ఏపీ తెలంగాణ వరకేనండి ఫ్రీ షిప్పింగ్ అనేది. వాటిలో అయిపోయినాయండి కలర్స్. ఇవి వేరే కాస్ట్, ఇది చూపిస్తాను చూడండి. ఇది కనకాంబరం కలర్ అండి, లైట్ కనకాంబరం కలర్, చాలా బాగుంది ఇదైతే. దీని మీద ఏమో రాయల్ బ్లూ కలర్తో ఫ్లవర్స్ అనేవి వచ్చినాయి. ఇది కూడా 6 మీటర్స్ బిట్టు. 3 మీటర్స్ కావాలి అనుకున్న వాళ్ళకి 200 పడుతుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి 200. 6 మీటర్స్ కావాలి అనుకుంటే కనుక 400. ఇలా బిట్టు పరంగా తీసుకుంటే మళ్ళీ షిప్పింగ్ అనేది ఫ్రీ అండి. లేదు 3 మీటర్స్ తీసుకుంటే కనుక షిప్పింగ్, ఇంకో బిట్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వచ్చింది. దాంట్లోనే ఇంకో మోడల్ అండి ఇది కలరు.
ఇలా స్క్రీన్ షాట్ తీయండి, చూపిస్తున్నాం కదా క్లియర్గా. ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7032370689. నాకు ఆ నెంబర్కి మీరు పెడితే అవైలబుల్ ఉందో లేదో చెప్తాము. ఇది ఏం కలర్ అంటే బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి వైన్ కలర్తో ఫ్లవర్స్ అండి. Pink colour white colour వచ్చింది ఫ్లవర్స్. ఇది కూడా 6 మీటర్ బిట్. ఎలా 6 మీటర్స్ తీసేసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. లేదు 3 మీటర్స్ కావాలన్నా పంపిస్తాము, 200 రూపీస్. కానీ ఇంకో బిట్ తీసుకోవాలి, ఇంకో 3 మీటర్స్ బిట్ అనేది తీసుకోవాలి, అప్పుడు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం రెండు కలిపి. దాంట్లో ఇంకో కలర్ అండి, ఇది బ్లాక్ అండి. బ్లాక్ కలర్ మీద ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది 6 మీటర్స్ బిట్టే. 6 మీటర్స్ 400 రూపీస్ అండి. 3 మీటర్స్ అయితే 200 రూపీస్. 2 బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. 6 మీటర్స్ తీసుకుంటే ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్లో అనేది వస్తుందండి మీకు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్లో పెట్టండి. ఇప్పుడు వైట్లోనండి, వైట్ కలర్స్లో ఇవి 3 మీటర్సేనండి బిట్స్. ఇవి ఓన్లీ 3 మీటర్సే. ఇది వైట్ మీద సిమెంట్ కలరు రెడ్ కలర్తో వచ్చిందండి ఫ్లవర్స్. ఇలా స్క్రీన్ షాట్ తీయండి కావాలనుకుంటే 3 మీటర్స్ ఏనండి. ఏది 6 మీటర్స్ 3 మీటర్స్ అనేది మీకు క్లారిటీగా చెప్తున్నాను. 6 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 220 రూపాయలండి. దీని కాస్ట్ 220 రూపాయలు. 2 బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. వైట్లో ఇది ఒక కలర్ అండి. రెడ్ కలర్ అండి. వైట్ మీద రెడ్ కలర్, బ్లాక్ కలర్ చిన్న చిన్న చుక్కలు అనేవి వచ్చినాయి. Red colour pink colour flowers అండి. 220 రూపాయలండి. 220 రూపాయలు. ఎలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్లో పెట్టండి. అవైలబుల్ ఉందో లేదో చెప్తాము మీకు. ఇది 3 మీటర్స్ ఏనండి. ఇప్పుడు చూపించేయన్నీ 3 మీటర్సే.
ఇదిగోండి వైట్ మీద ఇది బ్లూ కలర్ అండి. బ్లూ అండ్ బ్లాక్ వచ్చింది వైట్ మీద. 220 రూపాయలు. 3 మీటర్స్ 220 రూపాయలు. 6 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే 2 బిట్స్ తీసుకోవాలి ఏవైనా సరే. వైట్ మీద ఆరెంజ్ కలర్ బ్లాక్ వచ్చిందండి. ఆరెంజ్ బ్లాక్ వచ్చింది. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. అవైలబుల్ ఉందో లేదో చెప్తాము. ఇది 3 మీటర్స్ బిట్టేనండి. 220 రూపాయలు అక్కడి వరకు. వీటి కాస్ట్ మారిద్దండి మళ్ళీ. ఇదిగోండి, ఇదేమో గ్రీన్ అండి. గ్రీనా రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అండి, రామా గ్రీన్ కలరు. దానికేమో వైట్ కలరు, ఎల్లో కలరు, దాని మీద పింక్ గ్రీన్ కలరు ఫ్లవర్స్ అనేవి వచ్చినాయి, లీఫీ డిజైను. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి 230 రూపాయలు, 3 meters bit. Any 3 meter, any 6 meters తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది మెరూన్ షేడ్ అండి. మెరూన్ షేడు, దీని మీద ఏమో బాందిని డిజైన్ వచ్చిందండి. వైట్, ఎల్లో కలరు, గ్రీన్ కలర్తో. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. 230 రూపాయలండి. 3 మీటర్స్ బిట్స్ ఏనండి ఇవన్నీ. ఇప్పుడు చూపించబోయాయన్నీ 3 మీటర్స్. ఫస్ట్లోనే వచ్చినాయి 6 మీటర్ బిట్స్. ఇవన్నీ 3 మీటర్స్ ఏనండి. ఇదిగోండి, ఇదేమో సేమ్ పడుతుందా కలరు? ఏమండి, కలర్ సేమ్ పడుతుంది, వీడియోలో కనిపించే కలరే ఈ కలరు. ఇది కూడా బాందిని డిజైనే, వైట్ ఎల్లో కలర్ వచ్చిందండి. గ్రీన్ కలర్తో బాందిని డిజైన్లో వచ్చింది. 230 రూపాయలు, 3 మీటర్స్ బిట్. వాటిల్లో ఇంకొక కలర్ అండి. ఇది పెసర గ్రీన్ కలర్ అండి. పెసర గ్రీన్ కలర్, ఎల్లో కలర్కు వైట్ బాందిని డిజైన్స్ వచ్చినాయి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. 3 మీటర్స్ 230 రూపాయలు.
కాఫీ కలర్ అండి ఇది మట్టికి కాఫీ కలరు. దీని మీదేమో green colour, white colour, yellow colour flowers అండి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. 230 రూపాయలు అండి. 3 మీటర్స్ బిట్టు. ఎనీ 6 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ వరకు. ఇదిగోండి. ఇక్కడ నుంచి ఇది వేరే కాస్ట్ అండి. ఇక్కత్ ప్రింట్ అండి ఇది, ఇక్కత్ ప్రింటు. ఇది కాఫీ కలర్ అండి, డార్క్ కాఫీ కలర్. ఇది క్రీమ్ కలర్, పింక్ కలర్తో వచ్చింది డిజైన్ అనేది. ఇది 260 రూపాయలు, 3 మీటర్స్ బిట్ అండి. 260 రూపాయలు, 3 మీటర్స్ బిట్. వాటిలో కలర్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, డార్క్ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి ఎల్లో, రాయల్ బ్లూ కలర్ అండి. ఇక్కత్ ప్రింటు 260 రూపాయలు, 3 మీటర్స్ బిట్. 6 మీటర్స్, ఎనీ 6 మీటర్స్ తీసుకుంటే ఇప్పుడు చూపించే వాటిల్లో ఫ్రీ షిప్పింగ్ అండి మీకు. మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ రేట్లో అయితే ఇవి పెట్టడం అనేది జరిగింది. ఇదిగోండి, బాటిల్ గ్రీన్ కలర్కి yellow colour, cream colour, pink colour వచ్చిందండి. 260 రూపాయలండి. వీటిలో ఏవి అయినా సరే 6 మీటర్స్ తీసుకుంటే, 2 బిట్స్ అంటే 6 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో అనేది వస్తాయి మీకు. వీడియో క్లారిటీగా వినండి, విన్న తర్వాత బుకింగ్ చేసుకోండి ఎవరికి కావాలన్నా సరే. ఇదిగోండి, కాఫీ కలర్ అండి ఇవి. కాఫీ కలర్ మీద ఇలా లైన్స్ లాగా వచ్చినాయి. ఇది బాగుంది, చెక్స్ వచ్చినాయి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇది కూడా 260 రూపాయలు, 3 మీటర్స్ బిట్. ఇవి డ్రెస్సులకు కానీ, డ్రెస్సులకి అయితే చాలా బాగుంటాయి డ్రెస్సులకే తీసుకుంటున్నారు, అందు గురించి తెప్పించడం అయితే జరుగుతుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటాయండి ఇవి మటుకి. కాటన్ అండి, maroon shade, dark maroon shade అండి ఇది. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. 260 రూపాయలు, 3 మీటర్స్ బిట్. ఇదిగోండి, డార్క్ బ్లూ కలర్ అండి, navy blue colour. Navy blue కలర్కి ఇలా డిజైన్ వచ్చింది. 260 రూపాయలు, 3 మీటర్స్ బిట్టు. ఎనీ 2 బిట్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాము.
పిల్లలకి టాప్స్, ఫ్రాక్స్ కుట్టుకోవడానికి బాగుంటాయండి. బ్లాక్ మీద పింక్ కలర్ అండి. బ్లాక్ మీద పింక్ కలర్ లైన్స్ వచ్చినాయి, ఇలా బబుల్స్ లాగా వచ్చి 260 రూపీస్, 3 మీటర్స్ బిట్. ఇది ఒక కలర్ అండి, నావీ బ్లూ అండి. ఇది నావీ బ్లూ కలర్ మీద ఇలా డిజైన్ అనేది వచ్చింది. 260 రూపీస్, 3 మీటర్స్ బిట్ అండి. ఎవరికైనా కావాలంటే నీట్గా ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పెడితే ఉండయో లేదో చెప్తామండి. నెమల పింఛం కలర్ అంటారు కదండి, ఆ బ్లూ షేడ్ ఇది. వీడియోలో కరెక్ట్గా పడుతుందా? వీడియోలో పడే కలరేనండి సేమ్. ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. 260 రూపాయలు, 3 మీటర్స్ బిట్ అండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, సిమెంట్ కలర్ లాగా వచ్చింది. ఇది బ్లాక్ కలర్ డిజైన్ అనేది వచ్చింది. సేమ్ వీడియోలో చూపించే కలరే. ఇది కూడా 260 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎన్ని 6 మీటర్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే 2 బిట్స్ తీసుకోవాలి. 2 బిట్స్ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాము. ఇప్పుడు నైటీ కలెక్షన్ అయితే చూద్దామండి. నైటీస్ కూడా ఉన్నాయి, మీకు నైటీస్ కూడా చూపిస్తాను 1 by 1. ఇక్కడ వరకు బిట్స్ అయిపోయినాయండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మా వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి మేము చెప్తాము. నైటీస్ చూపిస్తానండి. ఇదిగోండి, XXL, sorry XXL అండి. ఇవి లావెండర్ కలరు. ఇవి వచ్చేసి 230 రూపాయలు అండి. 230 రూపాయలు. 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాము 2 నైటీస్ తీసుకుంటే. XXL అండి ఇది. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది గ్రే కలర్ అండి, లైట్ గ్రే కలరు. గ్రే కలర్కి క్రీమ్ కలర్తో డిజైన్ అనేది వచ్చింది. XXL 230 రూపాయలండి. 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇదిగోండి, లైట్ బేబీ పింక్ మీద ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, XXL, 230 రూపాయలు. 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. కళ్యాణి నెక్ అండి ఇది. దీనికి పైపింగ్ వచ్చింది బ్లాక్ వైట్తో. 230 రూపాయలు అండి. Any 2 nighties free shipping. AP Telangana వరకే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. నైటీ క్లాత్ కూడా చాలా బాగుందండి. అసలు కలర్ గ్యారెంటీ ఉంది, క్లాత్ కూడా గ్యారెంటీ ఉంది. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. 230 రూపాయలకి XXL అయితే ఫ్రీ షిప్పింగ్లో ఎక్కడ రావట్లేదండి. ఇది ఏంటంటే నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్ మీద వైట్ కలర్తో ఇలాగ డిజైన్ అనేది వచ్చింది, బాందిని డిజైన్ అనేది వచ్చింది. XXL అండి ఇది కూడా 230 రూపాయలు. ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకు 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, ఇది వచ్చేసి XL అండి. XL nightie ఇది 215 రూపాయలు అండి. 215 రూపాయలు. ఇందులో 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 215 రూపాయలు, 2 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఇదేంటంటే రామా గ్రీన్ అంటారు కదా, దాని మీద వైట్ కలర్ డిజైన్ అనేది వచ్చిందండి. మెడకి పైపింగ్ అనేది వచ్చింది. వీటిని కళ్యాణి నెక్ అంటారు. ఎనీ 2 తీసుకుంటే వీటిలో కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఏపీ తెలంగాణ వరకు ఇవ్వగలుగుతామండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి గ్రీన్ కలరు మ్యాంగో డిజైన్ అనేది వచ్చింది. 215 రూపాయలు అండి. XL size, XL size 215 రూపాయలు. లాస్ట్లో మీకు ఒక నైటీ లెంత్ ఎంత వస్తుందో కూడా చూపిస్తానండి నేను పెట్టుకుని. 215 రూపాయలు. ఎనీ టూ నైటీస్ తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. మీకు అన్నీ ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నానండి, మీకు కలర్స్ అర్థమవుతాయని. ఇదిగోండి, ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి వైన్ కలర్ అండి. వైన్ బ్లాక్ కలర్ క్రీమ్ కలర్తో వచ్చింది. 215 రూపాయలు XL size. Colour guarantee అయితే ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఒకసారి బుక్ చేసి చూడండి, దాన్ని బట్టి మీకే అర్థమైద్ది నైటీ క్లాత్ కలర్ అనేది ఎలా ఉంది అనేది.
ఇదిగోండి ఎక్సెల్ సైజ్ అండి, ఎక్సెల్ అండి, 215 రూపాయలు. చాక్లెట్ కలర్కి బ్లాక్ కలర్ వచ్చిందండి, బాందిని డిజైన్ వచ్చింది, లైన్స్ వచ్చి 215 రూపాయలు ఎక్సెల్. మీకు ఏది నచ్చినా సరే మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి, మేము పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు ఇస్తాము. వైన్ కలర్ అండి ఇది. నైటీ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది దీనికి, ఎక్సెల్ సైజ్ అండి, 215 రూపాయలు. ఇదిగోండి స్కై బ్లూ కలర్ అండి ఇది. స్కై బ్లూ కలర్కి లైట్ క్రీమ్ కలర్ అండి, లైట్ క్రీమ్ కలర్ వచ్చింది, ఎక్సెల్ సైజ్ అండి ఇది కూడా. చూపించాను. ఇది మన చాక్లెట్ కలర్ ఎక్సెల్ అండి. ఇంక ఇలా పెట్టి చూపిస్తున్నానండి మీకు నైటీస్ చూడండి, చాలా ఉన్నాయి. ఏదైనా కావాలి అంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ అనేది తీయండి మాకు. 215 రూపాయలు అండి. ఇదిగోండి ఇలా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి ఏది కావాలన్నా సరే. ఇది వచ్చి మెరూన్ షేడ్ అండి. ఇది గంధం కలర్ అండి, 215 రూపాయలు అండి. ఎక్సెల్ అండి ఇవన్నీ. ఇది వచ్చి రెడ్ కలర్ అండి. ఇది వచ్చి బ్రింజాల్ కలర్ అండి. ఇది చెప్పు బ్రింజాల్ కలర్. ఇదిగోండి ఇంకొక కలర్ వైన్ కలర్. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి, చంద్రకాంతం కలర్ అంటారు కదా అదండి. మీకు ఇది లెంత్ ఎంత వస్తుంది అనేది నేను పెట్టి చూపిస్తాను మీకు. మా వీడియోని చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది చేయడం మర్చిపోవద్దు. మా వీడియోకి సపోర్ట్ చేయండి. ఇది ఇప్పుడు లెంత్ చూపిస్తాను మీకు. ఇదిగోండి కింద ఇంకా మనం ఫోల్డింగ్ చేసుకోవచ్చు. దీనికైతే XL size అండి. ఇంత లెంత్ అనేది, ఇంత వెడల్పు అనేది వచ్చింది దీనికి. XL అంటారు కానీ డబుల్ XL కూడా సరిపోతుందండి. కింద ఇంకా ఫిల్ చేసుకున్నంత అయితే ఉంది నాకు. చూసుకుని ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మా వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి మేము వివరంగా చెప్తాము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you all.